నీలాంటి శివుడి కోసం ఎదురు చూస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు లోపలికొచ్చెళ్ళవు, గుండె తడిపి పంపిస్తా.
ఐదు నిమిషాల్లో ఏమవుతుంది ములక్కాయ?
పులుసులో ముక్క అవుద్ది,
గంట ఉంటే
ముక్క తొక్కవుద్ది,
తెల్లారేదాకా తింటే
తొక్క తోటకూర అవుద్ది. రా రవి బాబు రా.
ఎందుకు
నలిగిపోయింది, బాగా ఉతికి హారేసి పెడతాను.
పెట్టుకో.
అబ్బా కాలిపోతుంది గుండి.
ఏంటి
నా ఇస్త్రీ పెట్ట కన్నా వేడిగా ఉంది.
ఏమైంది?
చల్లగా ఉంది.
దీన్ని బట్టి నీకేమర్థమైంది?
నీది చల్లటి మనసని, ఐసుగడ్డలాంటి గుండెని తెలిసింది. ఇట్లాంటి గుండెకాయున్న మగాణ్ణి ఏడదైనా గుండెల్లో దాచుకుంటుంది.
ఏమే, మా బావ మీద పడుకుంటావా? ఎంత ధైర్యమే నీకు? నీ తీట వదుల్చుకోవడానికి మా బావే దొరికాడా? ఇంకెవరు దొరకలేదా నిన్ను? ఈ ఊళ్ళో వాళ్ళు నిన్ను బట్టలు ఉతకమన్నారు కానీ బట్టలు విప్పమనలేదు. ఇంటి బయట గాడిదలను పెట్టుకుని ఇంట్లో గాడిదలాంటి పనులు చేస్తావా?
అనవసరంగా నోరు పారేసుకోవద్దు. మీ బావ దారంట పోతుంటే ఆయన నలిగిపోయిన బట్టల్లో చూడలేక జాలిపడి జాడించి పంపిద్దామని లోపలికి పిలిచా.
మొహం పగిలిపోద్ది. ఇట్ట దారి కాచి చలి కాచుకునే బదులు ఏ గాడిదలో కట్టుకోవచ్చు కదా. నా కర్మ. లే లెమ్మంటుంటే. అయినా నీకు బుద్ధుండక్కర్లేదా? అది జాడిచి పెడతాననగాని ఇంట్లో దూరడమేనా? ఈ గడపకి ఆ గుడిసెకి తేడా తెలుసుకోపనిలేదా?
నువ్వు ఇక్కడున్నావా? నా తప్పేం లేదే, అది నీ చీర కట్టుకుంది కాబట్టి నువ్వే అనుకుని లోపలికి వచ్చాను.
అమ్మ దొంగ ముంజా, నా చీర కట్టుకుని నా బావనే మడతేస్తావా? చిచి చిచి, చీరంతా అత్తరు కంపు. ఇంటికెళ్ళి ఉతుకుతే కానీ దీని కంపు పోదు.
కార్గిల్ సోదరా, ఈ కనిపించే వందల వేలాది ఎకరాలు మావే. ఇక్కడి నుంచే మా అధికారం ప్రారంభమవుతుంది, అహంకారం తలెత్తుతుంది. విడాకులు తీసుకున్న వాళ్ళకి భరణాలు ఇచ్చినట్లుగా విడిపోయిన నీ చేతికి ఐదు ఎకరాలు ఇస్తున్నాడు ఈ సర్పంచ్. ఒరే పోరంబోకు, చూపెట్టరా బంజరు.
అదైతే అదే
ఆడ కళ్ళతో చూపెట్టే చూడొద్దు, చేత్తో చూపెట్టే చూడండి.
ఆ కొండే మీకు ఇచ్చిన ల్యాండ్.
నిన్నటిదాకా గన్నును ముద్దు పెట్టుకుని జై జవాన్ అన్నట్లుగా రేపటి నుంచి మన్నును ముద్దు పెట్టుకుని జై కిసాన్ అంటూ పల్లోకి దిగండి.
అక్కడ అక్కడ వ్యవసాయం ఎలా చేస్తారండి?
జోకులేమాకండి. మీ అన్నయ్య మంచు కొండలెక్కి పాకిస్తాన్ని విరగొట్టొచ్చినాడు. ఈ చిన్ని కొండను పిండి కొట్టలేడా? దీంట్లో బంగారం పండించలేడా? పండించగలడు. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. జై జవాన్ జై కిసాన్.
పోనీ అటువైపు ఖాళీగా ఉంది, అది వచ్చుగా.
ఇవ్వకూడదు, అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది,
ఏంటి
విమానాశ్రయం.
బస్సులేరా నీ ఊళ్ళో ఎయిర్పోర్ట్ ఎలా కడతారండి?
ఏ కట్టకూడదా? పల్లెటూళ్ళు విమానాలు దిక్కకూడదా? పల్లెటూళ్ళు పట్టు కొమ్మలు అంటారు. కొమ్మలు కొమ్మలాగే ఉండిపోవాలా? చెట్లు అవ్వకూడదా? కాయలు కాయకూడదా? పళ్ళు పండకూడదా? మనకు లేనివి కలలు కనడం తప్పు కాదు కదా. ఇప్పుడు మా ఆవిడుంది, చండాలంగా ఉంటుంది. కానీ రంభను, కాజోళ్లను, ఐశ్వర్యరాయను కలలు కని కాపురం చేస్తుంటాను. కలలు కనడంలో తప్పులేదు కదా. అలాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలని కలలు కంటాం. నా కల నే కంటాను.
పోనీ ఇటు పక్కే వచ్చుగా.
అస్సలు కుదరదు, అక్కడ హార్బర్ వస్తుంది, వాడరేవు.
రబ్బరా?
సముద్రమే లేని చోటుకి ఓడరేవు ఎలా వస్తుంది?
లేకపోతే తెచ్చుకుంటాం. ఇంతకుముందు మన స్వతంత్రం ఉందా? తెచ్చుకోవాలా? అలాగే సముద్రాన్ని కూడా తెచ్చుకుంటాం. ఎరా
వెరీ ఈజీ.
సముద్రం తెప్పిస్తే వచ్చేది కాదు, సృష్టితో పాటు పుట్టేది.
పిచ్చి పిల్ల, ఐదు వందల రూపాయల దొంగ నోట్లు సృష్టితో పాటు పుట్టినయా? మధ్యలో మనం పుట్టించుకున్నాం. అలాగే సముద్రం కూడా పుడుతుంది. అయినా ఐదు ఎకరాల భూమి కోసం దొంగోడిని పోలీసు వాడు అడిగినట్లు క్వశ్చన్స్ అడుగుతున్నారు. అసలు నువ్వు సైనికుడివేనా? నువ్వు కార్గిల్ వీరుడు కాదు అంటాను. కరీంనగర్లో బీటు కానిస్టేబుల్వి అంటాను. మందు పాత్ర పేలితే చెయ్యి పోగొట్టుకుని ఈ పొలం కోసం డ్రామా ఆడుతున్నావు అంటాను. నువ్వేమంటావు?
మీకు ఆ డౌట్ అక్కర్లేదు, మా దగ్గర సర్టిఫికెట్ ఉంది.
సర్టిఫికెట్టా? పుట్టించారేమో. ఈ మధ్య స్వాములు నోట్లోంచి లింగాల్ని, చేతిలోంచి విభూతిని పుట్టిస్తున్నారుగా, మీరు కూడా అలాగే పుట్టించుండొచ్చుగా.
అయితే నేను కార్గిల్లో యుద్ధం చేసి వచ్చినట్టు ప్రూవ్ చేసుకోవాలంటావు.
తప్పదు.
వేరే దారి లేదా?
లేదు.
అయ్య బాబాయ్, మా గురువు గారండి.
కిందకు చోటు కనిపిస్తాడు.
అయ్య బాబాయ్, కొంప తీసిపోయారేంటి?
ఇంకా పోలా, ముఖాన్ని నీళ్లు కొట్టి తేరుకుంటాడు.
సరే, నీళ్ళు కొట్టాలి అదే.
కాలిపోతుంది, కాలిపోతుంది, కాలిపోతుంది.
కాఫీ కాలుతుంది.
కార్గిల్ దెబ్బ అంటే ఇలా ఉంటుందన్నమాట.
వంగుంటే మాత్రం నా మరదలు వంగ పండులా ఉంటుంది. పట్టు పెడదాం.
ఏమైందక్క? ఏం జరిగింది?
ఇతను
ఏం చేసా పంతులు మక్కని?
ఏం చేయలేదు, ఆ అమ్మాయి వెనక చూసి నువ్వు అనుకుని సరిచా.
బుద్ధుందా నీకు? నేను అక్క ఒకలాగే కనిపిస్తున్నావా? ఆకురాయికి నాపరాయికి ఉన్నంత తేడా ఉంది మా మధ్య. నీకు మందు ఎక్కువయ్యే.
నువ్వు నోర్మై, మన ఇంటి ముందు ఎవరో ఒకరిని పళ్ళెం కడుగుతారు నాకేం తెలుసు. ఆయన రామాలయంలో సీతమ్మ ఉంటుంది కానీ సరస్వతి ఉంటుందని మేము ఊహిస్తామా? తప్పు తప్పండి, పొరపాటు అయిపోయింది, క్షమించండి. ఇంతకీ తమరెవరు?
మన ఊరికి కొత్తగా వచ్చిన టీచర్ అమ్మగారు.
ఓహో, ఈయనెవరు?
టీచర్ అమ్మకి అన్నయ్య గారు.
ఓహో, చెల్లెలు గారికి కాపలాగా వచ్చాడనమాట.
ఈ చెల్లెలు ఒక్కదానికే కాదండి, ఈ దేశం మొత్తానికే కాపలా కాశాడు మా అన్నయ్య.
ఓహో,
సైనికుడు గారు బావా, మన దేశం పొలిమేరలో నిలబడి మన స్వాతంత్రం కాపాడే ఉద్యోగం చేసొచ్చారు.
మన స్వతంత్రం పోతేనే కదా కాపాడటానికి. మన ఫుడ్ మనం తింటున్నాం, మన మందు మనం తాగుతున్నాం, మన సిగరెట్ మనం కాలుస్తున్నాం. ఇందులో పోయిందేంది, ఆయన కాపాడే స్వతంత్రం ఏంది?
మేం కాపాడే స్వాతంత్ర్యం ఏమిటో చెప్పమంటావా?
ఏంటో చెప్పండి.
ఏ పాకిస్తాన్ వాడో వచ్చి మీ పక్కలో పడుకోకుండా మీ నాన్న పడుకునేలా చేయటమేరా స్వాతంత్ర్యం అంటే. మొన్న పాకిస్తాన్ వాడు కార్గిల్లో చొరబడితే ఎముకలు కొరికే చలిలో మా ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళని ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా చేయటమేరా మేం కాపాడుతున్న స్వాతంత్ర్యం.
ఏంటండి మీరు కాపాడేది? ఆ పాకిస్తాన్ మొత్తం కలిపినా నా పాకెట్ సైజ్ అంత ఉండదు. దానికోసం ఈ నేళ్లుగా యుద్ధాలు, ఫిరంగులు, మిలిటరీలు, మీకు జీతం.
ఏంటి బావా అంత తేలిగ్గా మాట్లాడుతున్నావు? ఆయనకు ఆ యుద్ధంలో ఎడం చేయిపోయింది.
అయ్యో,
దేశం కోసం చేయి పోగొట్టుకున్నాడని గవర్నమెంట్ ఆయనకు మన ఊళ్ళో ఐదు ఎకరాల పొలం ఇచ్చింది.
చెయ్యి పోగొట్టుకున్న ఈయనకే ఐదు ఎకరాలు ఇచ్చారంటే చెయ్యి పోగొట్టిన పాకిస్తాన్ వాడికి వాళ్ళ దేశంలో ఎంత ఇచ్చుంటారు? కనీసం పాతిక ఎకరాలైనా ఇచ్చుంటారు.
అయ్యో, నువ్వు లోపలికి రా బావా.
గురుగారు, గురుగారు, చౌదరి గారు వచ్చారు.
ఏంట్రా? ఏ చౌదరి? జస్టిస్ చౌదరా, బుచ్చ చౌదరా, ఎస్ఆర్ఎంటి చౌదరా, ఆర్పి చౌదరా, రేణుకా చౌదరా?
అబ్బా,
ఏరా కార్గిల్ చౌదరి గారిని బయట నుంచి పెట్టి సస్పెన్స్ మెయింటైన్ చేస్తావా? నన్ను మళ్ళీ ఇక్కడ దాకా భూమిలో కప్పెట్టిద్దామనా? అయ్యా కార్గిల్ చౌదరి గారు లోపలకు రండి, రండి కూర్చోండి.
కూర్చోండి.
జై జవాన్ జై కిసాన్. మీరు భారత మాత, సార్ భారత పిత. కాగితో కబురంపితే ఏకలా వచ్చి వాలేవాడిని కదా. అయ్యా మరో అగ్నిపర్వతం పేల్చడానికి రాలేదు కదా?
అబ్బే అదేం లేదు, పొలానికి నీళ్ళు అందక నాగలి కూడా దిగనంటోంది.
ఓహో,
అసలు ఆ ఊళ్ళో ఉండటమే ఇబ్బందిగా ఉంది. పొలం అమ్మి పెడితే ఎక్కడికైనా వెళ్ళిపోదామని.
సరైన సమయంలో తెలివైన నిర్ణయం తీసుకున్నారు. అక్కడ దోమకాటు కార్గిల్ తోటా కంటే పవర్ఫుల్.
మీరే ఊరికి సర్పంచ్ కదా,
అందుకే కదా ఆ ఊరు వదిలేసి ఈ ఊర్లో ఉంటున్నారు.
సర్పంచ్ని కాబట్టి ఎండొచ్చే ముందు ఆ ఊరెళ్ళి దోమ కొట్టక ముందు వచ్చేస్తా, మినరల్ వాటర్తో స్నానం చేస్తా, మటన్తో మీల్స్ చేస్తా, మా ఆవిడతో డాన్స్ చేస్తా.
అంటే ఊరికి మాత్రం ఏమీ చేయనంటారు.
చేస్తాం. ఉరుము ఉరిమితే మెరుపు మెరిస్తే వాళ్ళకి అన్నీ చేస్తాం.
ఉరుములు మెరుపులా?
యా, ఉరుములు వాటర్కి, మెరుపులు కరెంటుకి.
మెరుపుతో కరెంటా?
ఏం పుట్టదా? వేరుతో పెట్రోల్ పుడుతుందని ఊహించామా? కారులో బాంబు పేలుతుందని కలకన్నామా? ఇంకా అర్థం కాలేదా? సిగరెట్ సిగరెట్ తాగితే పొగొస్తుంది, పొగ పొంగితే మేఘం అవుతుంది, మేఘం పొంగితే వాన అవుతుంది, వాన పొంగితే వాగు అవుతుంది, వాగు పొంగితే వరద అవుతుంది, వరద ఇంకితే బురద అవుతుంది, బురదలోంచి కమలం పుడుతుంది. అలాగే మెరుపులోంచి కరెంటు పుడుతుంది. దాన్ని ఊరి ప్రజలకు ఉచితంగా పప్పు బెల్లాలు పంచినట్టు పంచుతా.
చాలా thanks అండి. అసలు కరెంటు దాని పుట్టు పూర్వోత్తరాల గురించి చాలా వివరంగా చెప్పారు.
వాటర్ గురించి కూడా చెప్పనా?
వద్దులే. అయితే ఇక మేము ఆ ఊళ్ళో ఉండటం వేస్ట్ అంటారు.
Hundred percent waste. సంవత్సరానికి ఒకసారి పడే వానజల్లులో స్నానం చేసే గుడ్లండి వాళ్ళు. ఏదో ఓట్లున్నాయి కదా అని జనాభా లెక్కల్లో పేర్లు రాసుకోవడం తప్ప ఆ ఊరు కుక్కలు కూడా వెళ్ళవు.
అంటే ఆ ఊరు జనం కుక్కల కంటే హీనం అన్నమాట.
పందుల కంటే నీచమైన మనుషులని ధైర్యంగా చెప్పగలను. పెంట మీద వాలే ఈగల కంటే, మురుగు మీద వాలే దోమల కంటే, పాచిపోయిన అన్నం మీద వాలే పురుగుల కంటే నీచమైన వాళ్ళు అని ఎప్పటికీ అనుకోవద్దు. నా గ్రామం కోసం నా ప్రాణాలు అర్పిస్తా.
బా
నా ఊహల్లో అది మరో ప్రపంచం, నా కలల్లో అది ప్రేమనగర్ టూ.
అంతా అవుతుందే.
రాజకీయాలకు అతీతంగా అనపర్తి వనపర్తి కనపర్తిని మించిన పుట్టపర్తిని చేస్తా. ప్రతి ఇంటిని ఒక శబరిమల చేస్తాను, ప్రతి వ్యక్తిని ఒక స్వామి అయ్యప్పను చేస్తాను. స్వామి
శరణమయ్యప్ప.
కార్గిల్ వీరా, వెళ్ళిపోతున్నారా? మీరుంటే బెటర్ ఏమో.
మరి ఇందాక మమ్మల్ని అందరినీ కుక్కలన్నావు.
అది వాడి ఫీలింగ్ అయ్యప్ప.
మురుగు మీద దోమలన్నా?
అది వాడి మనసులోని మాట అయ్యప్పమ్మా.
పాచిపోయిన అన్నం మీద ఈగలన్నావు?
అది వాడు అందామనుకున్న మాట. గంగా బెహన్. ఇది మీ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది.
మాకు తాగటానికి మంచినీళ్ళు లేవు, నీకు ఫ్రిడ్జా?
మాకు కరెంటే లేకపోతే నీకు టీవీయా?
మాకు ఫ్యానే లేదు, నీకు ఏసీయా?
అయితే ఇల్లు బీకి పందిరేశారన్నమాట.
ఆయ్, పందిరి పాక అయింది, పాక ఏకయింది, ఏక నా పేక చుట్టుకుంది.